హాయ్ హలో అందరికీ నమస్తే అండి. నేను మీ ముందుకు వచ్చేసాను కొత్త ఇన్ఫర్మేషన్తో. అదేమిటంటే ఆ, ప్రస్తుతం ఆడబిడ్డ నిధి పథకం కోసం చాలామంది నన్ను అడుగుతున్నారండి. దానికి సంబంధించి ఇన్ఫర్మేషన్ ఏదైనా తెలిస్తే నాకు షేర్ చేయమన్నారు. ప్రస్తుతం వాటి కోసమైతే ఎలాంటి దరఖాస్తులు అనేది గవర్నమెంట్ ఇంకా అనౌన్స్ చేయలేదండి. కానీ వాటికి సంబంధించి నేను కొన్ని విషయాలు నాకు తెలిసినవి మీకు చెప్పాలనుకుంటున్నాను. అదేంటంటే ప్రతి ఒక్క స్త్రీకి పోస్ట్ ఆఫీస్లో అకౌంట్ ఉండాలంట. పద్దెనిమిది వేలు నిండిన వారు ప్రతి ఒక్కరికి, వాళ్ళందరికీ పోస్ట్ ఆఫీస్లో అకౌంట్లో ఉంటేనే డబ్బులు వేస్తారా లేకపోతే వెయ్యరా అని కొంతమంది అడుగుతున్నారండి. దానికి సంబంధించి నేను ఇప్పుడు ఈ ఇన్ఫర్మేషన్ మీకు షేర్ చేస్తున్నాను. ఏంటంటే ప్రస్తుతం మనకందరికీ ఒక పర్సనల్ అకౌంట్ అనేది ఉంటుందండి. ఆ అకౌంట్ ఎవరికైతే లేదో వాళ్ళకి మాత్రమే, అంటే ప్రస్తుతం బ్యాంక్ అకౌంట్ లేని మహిళలకు బ్యాంక్ అకౌంట్ లేకపోతే పోస్ట్ ఆఫీస్లో కానీ బ్యాంకుల్లో కానీ అకౌంట్స్ ఓపెన్ చేసుకోవాలి అని సేవింగ్ అకౌంట్ చెప్పారండి. అంతకు మించి మరేమీ లేదండి. దాంతోపాటు ప్రతి ఒక్కరికి బ్యాంక్ అకౌంట్లు అయితే ఉన్నాయి కొంతమందికి, కానీ నాకు ఏదో లింక్ లేదంటున్నారమ్మా, నేను ఏం చేయించాలి, నాకేం తెలియదు అని అడుగుతున్నారు. అయితే ఎన్పిసిఐ లింక్ అంటే నేషనల్ పేమెంట్ అండి. ఈ నేషనల్ పేమెంట్ అనేది ఎందుకు ఉండాలి అంటే గవర్నమెంట్ నుంచి, అంటే సెంట్రల్ గవర్నమెంట్ నుంచి కానీ మన స్టేట్ గవర్నమెంట్ నుంచి కానీ ఎలాంటి అమౌంట్స్ అనేవి మన అకౌంట్లోకి ట్రాన్స్ఫర్ అయ్యాయి అంటే వాటి గురించి మనకు తెలుసుకోవాలి అంటే కంపల్సరీ బ్యాంక్తో మనకి ఈ లింక్ అనేది కంపల్సరీ ఉండాలండి. ఎన్పిసిఐ లింక్ అనేది ప్రతి అకౌంట్కి ఉండదండి, కేవలం ఒక అకౌంట్కి మాత్రమే ఎన్పిసిఐ లింక్ అనేది చేస్తారు. నాకు ఆల్రెడీ మూడు అకౌంట్లు ఉన్నాయి, ఆధార్ లింక్ ఇచ్చాను, నాకు ఎన్పిసిఐ లింక్ అయిపోయింది అని అనుకుంటారు చాలామంది. బట్ అట్లా కాదండి. ఏంటంటే బ్యాంక్ అకౌంట్ ఓన్లీ ఒక బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ లింక్ ఉంటుంది. ఆధార్లు అనేది ఇచ్చాం కాబట్టి మనం వాళ్ళు ప్రూఫ్గా తీసుకోవడం జరుగుతుంది. కానీ అంతకు మించి ఎన్పిసిఐ లింక్ అంటే కేవలం ఒక అకౌంట్కే అవుతుందండి. ఇది మీరు గమనించండి. మీ ఏదైతే ఆధార్కి లింక్ అయిన మొబైల్ నెంబర్ కానీ, లేదా బ్యాంక్లో ఏ నెంబర్ అయితే ఇచ్చారో అది ఆధార్కి లింక్ చేసుకోవడం కానీ, ఒక మొబైల్ నెంబర్ కూడా మెయింటైన్ చేయాలి. ఎందుకంటే ఒక మొబైల్కి మన యొక్క బ్యాంక్ ట్రాన్సాక్షన్స్ కానీ మన ఆధార్ సంబంధించి ఎవరైనా ఏ విధంగా యూజ్ చేస్తున్నారో తెలియాలి అంటే రెండిటికి మొబైల్ నెంబర్ అనేది కంపల్సరీగా ఉండాలండి. ఈ రెండు అనేది కంపల్సరీ ఉంటే మనకి పైనుంచి గవర్నమెంట్ నుంచి ఏవైనా అమౌంట్లు పడితే వెంటనే మనకి ఇన్ఫర్మేషన్ ఎవరిని అడగకుండా మన అంతలో మనమే తెలుసుకునేలాగా వీలు పడుతుంది. దాంతోపాటు ఏజ్ లిమిట్ ఏంటంటే పద్దెనిమిది నుండి యాభై ఐదు సంవత్సరాలండి ఈ స్కీమ్కి సంబంధించి. దరఖాస్తులు అనేవి మొదలు పెడతారనేసి అనౌన్స్ చేయడం మేనిఫెస్టోలో ఎప్పుడో చెప్పారు. బట్ ఇప్పటి వరకు అయితే స్టిల్ ఇంకా ఏమీ స్టార్ట్ అవ్వలేదు దరఖాస్తు అండి. నేను మొన్న చెప్పినట్లుగాను డిసెంబర్ రెండు నుంచి ఇరవై ఎనిమిది వరకు కూడా rice cards rice card start అవుతుంది అన్నాను కదండి. దానికి కూడా ఆల్రెడీ ఇక్కడ కాదు, కలెక్టర్ ఆఫీస్ అదే సచివాలయంలో అప్లికేషన్స్ తీసుకుంటామని మార్గదర్శకాలు అయితే రిలీజ్ చేశారు. కానీ ఇంకా వాటికి కూడా ఏమీ స్టార్ట్ అవ్వలేదంట అండి. స్టార్ట్ అవ్వగానే నేను నా ఏదైతే ఛానల్ ఉందో ఛానల్లో వీడియోస్ కంపల్సరీ నేను పెడతాను, వెంటనే దరఖాస్తు చేయండి అని. దరఖాస్తు చేస్తున్నారు అనే డేట్స్ అయితే అనౌన్స్ చేశారు. మనం ఆ డేట్స్ చెప్పడం అయితే జరిగింది, కానీ దానికి ఎలాంటి మార్గదర్శకాలు అనేవి ఇచ్చారు కానీ ఎలాంటి పని అనేది ఇంకా మొదలు పెట్టలేదంట అండి. దానికోసం కూడా మీకు ఈ విష- ఈ వీడియోలో చెప్పడం జరుగుతుంది. ఇంకొకటి ఏంటంటే పద్దెనిమిది నుంచి యాభై సంవత్సరాలు పూర్తయి ఉండాలి. మన బ్యాంక్ అకౌంట్ సేవింగ్ అకౌంట్కి ఎన్పిసిఐ లింక్ ఉండాలి. ఆధార్కి మొబైల్ నెంబర్ అనేది లింక్ ఉండాలి. దాంతోపాటు రేషన్ కార్డు అయి ఉండాలి. మనం ఆంధ్రప్రదేశ్లో నివాసితులమై ఉండాలి. ఇవన్నీ కలిగి ఉంటే ఆటోమేటిక్గా మనకి లాస్ట్ గవర్నమెంట్లో చాలామంది క్యాష్లు ఇన్కమ్లు చేసుకునే ఉన్నారు. మహా అడిగితే ఈ ఇన్కమ్లు క్యాష్లు తప్ప ఇంకా మరి ఫర్దర్గా ఏమీ అడిగే ఛాన్స్ లేదండి. క్యాష్ అనేది వాళ్ళు అడగరు. ఎందుకంటే మ్యాక్సిమము వాళ్ళు చెప్పింది ఏంటంటే పద్దెనిమిది నుంచి యాభై సంవత్సరాలు ప్రతి మహిళకు, ప్రతి మహిళ అనేటప్పుడు ఇంకా వాళ్ళు క్యాష్లు అనే మెన్షన్ రాదు కదండి. కాబట్టి మీరు కంగారు పడాల్సిన అవసరం ఏమీ లేదు. వాళ్ళు చెప్పినట్టుగానే ఈ పదిహేను వందల అమౌంట్ మీ అకౌంట్లో పడాలి అంటే మీకు కావాల్సినవి మెయిన్ ఇవేనండి. Aadhaar link, mobile number link అయి ఉండడము, బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ లింక్ ఉండడము, మీకు ఆధార్ కార్డ్ కలిగి ఉండడము, దాంతో మీరు పద్దెనిమిది సంవత్సరాలు పూర్తి అయి ఉండాలి, మీరు ఆంధ్రప్రదేశ్ నివాసితులై ఉండాలి. ఇలాంటి జెన్యున్ ఇన్ఫర్మేషన్ మీకు కావాలి, మీ వాళ్ళకి మీరు చేరవేయాలి, వాళ్ళకి తెలియాలి, వాళ్ళు కంగారు పడుతున్నారు ఏ ఇన్ఫర్మేషన్ లేదని, కంగారులో ఇలాంటి జెరాక్స్లు అలాంటి జెరాక్స్ల కోసం పరుగులు తీస్తున్నారు అని మీకు తెలియాలి, వాళ్ళకి చెప్పాలి అని మీరు అనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి జెన్యున్ ఇన్ఫర్మేషన్, అది రియల్ అయితేనే నేను ఇస్తాను. నా ఛానల్ని కనుక సబ్స్క్రైబ్ చేసుకున్నట్లే మీకు జెన్యున్ ఇన్ఫర్మేషన్ ఖచ్చితంగా దొరుకుతుందండి. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేషన్ వీడియోస్ మీ ముందు షేర్ చేయడానికి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే అండి.